కోల్కతాలో ప్రభుత్వ వైద్యురాలిపై అత్యాచారం, హత్య చేయడాన్ని నిరసిస్తూ పెద్దపల్లిలో వైద్యులు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. జిల్లా ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ రమాకాంత్ ఆధ్వర్యంలో కమాన్ నుంచి జెండా వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించి మృతి చెందిన వైద్యురాలికి ఘనంగా నివాళులర్పించారు. 36 గంటల పాటు వైద్య సేవలందించిన డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేయడాన్ని ఏహమైన చర్యగా అభివర్ణించారు. కల్కత్తాలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
2 రోజుల క్రితం కలకత్తాలో ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్లో జరిగినటువంటి యావత్తు మన భారతదేశం సిగ్గుపడాల్సినటువంటి విషయము, ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్, సెకండ్ ఇయర్ చదువుతున్న పీజీ స్టూడెంట్ డాక్టర్ మౌమిత 36 గంటలు నిర్విరామంగా ఆమె డ్యూటీ చేసి, అంటే ఎవరైనా ఒక మనిషి మనం 24 గంటలు చేస్తాము, ఆమె 36 గంటలు నిర్విరామంగా డ్యూటీ చేసి తను ఆ డ్యూటీలో అలసట చెంది ఆమెకు అక్కడ డ్యూటీ రూమ్స్ లేకపోవడం వల్ల, రెస్ట్ రూమ్స్ కానీ అవేమి లేకపోవడం వల్ల అక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్న సెమినార్ హాల్లో తను పోయి రెస్ట్ తీసుకుంటూ ఉంటే దారుణంగా ఒక హేయమైన చర్యగా మానభంగం చేసి ఆమెను హతమార్చారు. అంటే ఇంతటి చర్యను ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో, అది కూడా కలకత్తా లాంటి మహానగరంలో ఏం జరిగినా వెంటనే చర్యలు తీసుకునే విధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టులను పెట్టి వెంటనే తీసుకోవాల్సిందిగా ఈరోజు మా ఐఎంఏ పెద్దపల్లి తరపున మేము doctor Moumita, second year PG student, Kolkata RG Kar medical కాలేజీలో ఆమెపై జరిగిన ఈ అఘాయిత్యానికి మేము ఐఎంఏ పెద్దపల్లి తరపున మా పూర్తి సంఘీభావం తెలుపుతూ వాళ్ళ ఫ్యామిలీకి మేము చాలా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ నిరసనగా ఈరోజు మేము ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
డాక్టర్ల పైన జరుగుతున్న అఘాయిత్యాలను చూసి మనసు చలించి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఐఎంఏ ఇచ్చిన పిలుపు మేరకు మన పెద్దపల్లి బ్రాంచ్లో కూడా ఈ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. 36 గంటలు నిర్విరామంగా పనిచేసినటువంటి ఒక వైద్యురాలిపై మానభంగం చేసి ఆమెను చంపడం అనేది సభ్య సమాజం సిగ్గుపడే విషయం. ఈ విషయాన్ని పూర్తిగా ఖండిస్తూ ప్రాణాలు కాపాడే డాక్టర్ల మీద అఘాయిత్యాలు పాల్పడే దుర్మార్గులను కఠినమైన శిక్షలు వేయాలని, ప్రభుత్వం సత్వరమే వీటిపై ఆలోచన చేయాలని, మానభంగం చేయడం అనేది అసలు సభ్య సమాజం సిగ్గుపడాల్సిన విషయము. దీన్ని పూర్తిగా దేశవ్యాప్తంగా ఐఎంఏ ఖండిస్తుంది. పెద్దపల్లి బ్రాంచ్ తరఫున మేమందరం ఖండిస్తూ మా పెద్దపల్లి ఐఎంఏ బ్రాంచ్ డాక్టర్లందరము ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.